ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులు స్వీకరించి పరిష్కరించేందుకు తెలుగుదేశం పార్టీ జననాయకుడు పోర్టల్ అందుబాటులోకి తెచ్చింది. ఇక్కడ ఆయా విభాగాల వారీగా సమస్యలను క్రోడీకరించి ఆయా శాఖలకు పంపుతారు. దీనివల్ల నిర్దేశిత సమయంలోనే సమస్య పరిష్కారం కావడంతో పాటు పార్టీ నేతలకు ప్రజలతో సత్సంబంధాలు ఏర్పడనున్నాయి. పార్టీ కార్యకర్తలు, నేతలను ప్రజలకు మరింత చేరువ చేసే లక్ష్యంతో సీఎం సొంత నియోజకవర్గం కుప్పంలో ప్రయోగాత్మకంగా ప్రారంభించిన ఈ పోర్టల్ విశేషాలను ఓసారి చూద్దాం.
ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వ స్థాయిలో పార్టీ పరంగా కూడా ప్రత్యేకంగా ఒక గ్రీవియన్స్ సెల్లును ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో జననాయకుడు పేరుతో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ఒక పోర్టల్ను ప్రారంభించారు. శాసనసభ పరిధిలో కుప్పం నియోజకవర్గంలోను, లోక్సభ పరిధిలో నరసరావుపేట నియోజకవర్గ పరిధిలోను ప్రయోగాత్మకంగా పరిశీలించిన తర్వాత ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్ మనం కుప్పం నియోజకవర్గ పరిధిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్నాం. ఒకసారి గమనించవచ్చు, ఇలా ఐదు తరహా డెస్కులు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క డెస్కులో ఒక్కొక్క రకమైనది. ఇది ఇది నాలుగో డెస్క్. ఇది జననాయకుడు దరఖాస్తులు, అదేవిధంగా పశుపోషణ, పాడి పరిశ్రమ అభివృద్ధి, లేబర్ ఫ్యాక్టరీలు, బాయిలర్లు మరియు బీమా వైద్య సేవలు, సామాజిక సంక్షేమం, నీటి వనరులు, మహిళలు, పిల్లలు, వికలాంగులు, సీనియర్లు, ఇలా ఒక్కొక్క సమస్యకు సంబంధించి ఒక్కొక్క డెస్క్ ఉంటుంది. ఆ డెస్క్లో వెళ్ళి ఆ స్థానిక ప్రజలు వారి సమస్యను తెలియజేస్తే వారు ఆ కంప్యూటర్లో దానిని నిక్షిప్తం చేస్తారు. ఎమ్మెల్యే స్థాయిలో పరిష్కారం అయితే ఎమ్మెల్యే స్థాయి పరిష్కరిస్తారు, లేదంటే తెలుగుదేశం పార్టీ అధినేతగా పరిష్కరించాల్సి వస్తే చంద్రబాబు నాయుడు పరిష్కరిస్తారు, లేదా ముఖ్యమంత్రి స్థాయిలో పరిష్కరించాల్సిన సమస్య అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ సమస్యలు పరిష్కరిస్తారు. ఇది ప్రయోగాత్మకంగా చేపడుతున్నారు. అసలు ఈ జననాయకుడు అన్న పోర్టల్ను ఏ విధంగా సేవలు అందించడానికి ప్రజలకు రూపొందించారు, ఈ వీటి ద్వారా ఎలాంటి సేవలు అందబోతాయి అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సరే, ఈ పోర్టల్ ప్రారంభోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటి? అసలు ఈ పోర్టల్ ప్రారంభించాలన్న ఆలోచన సీఎంకి ఎలా వచ్చిందంటారు?
ఈ పోర్టల్ ముఖ్యంగా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఏర్పడిన పోర్టల్. టెక్నాలజీని వాడుకొని ఎంతవరకు ప్రజా సమస్యల్ని పరిష్కరించగలం అనేది హానరబుల్ సీఎం గారు చాలా కాలం ఆలోచించి ఒక పద్ధతిని కనిపెట్టారు. దాని ప్రకారం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వచ్చిన ప్రతి అర్జీని వాళ్ళు అక్కడ రిసెప్షన్లో ఎంట్రీ చేస్తారు, బేసిక్ ఎంట్రీస్. సంబంధిత సమస్య గురించి మీరు అందరూ చూసారు, ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి. ఏ సమస్యకి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయి వాళ్ళందరూ అక్కడున్న కూర్చున్న అభ్యర్థి వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సమస్య అంటే ఏంటో కనుక్కొని, వీళ్ళందరూ ఎక్కువ మంది చదువు తక్కువ ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా విని వీళ్ళు రాసింది తీసుకొని దానిలో ఎక్కిస్తారు సమస్య అంటే ఏంటో. ఆ సమస్య ఇక్కడ ఎంఆర్ఓ చేయగలిగిందా, కలెక్టర్ గారు చేయగలిగిందా, రెవెన్యూ అయితే లేకపోతే పోలీస్ సమస్య అయితే ఎస్పీ గారు చేయగలిగిందా, లేకపోతే ఇంజనీరింగ్ సమస్య, లేకపోతే వ్యవసాయానికి సంబంధించిందా, హార్టికల్చర్కి సంబంధించిందా అనేది ఇక్కడ మనం క్లాసిఫికేషన్ అయిపోయి అందరికీ ఈ వీళ్ళు ఇక్కడ నుంచి పోస్ట్ చేస్తారు, ఎక్కడెక్కడ మీ సమస్య ఎట్లా ఉంది ఎట్లా ఉంది. దానిలో రిమార్క్స్ కూడా ఉంటుంది ఒక ఒక కాలంలో, దానిలో ఈ సమస్యని క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఆనరబుల్ సీఎం గారి స్క్రీన్ మీద కనబడుతుంది. అక్కడ వాళ్ళు పెద్ద సమస్యలన్నింటినీ వాళ్ళ పేషీ ద్వారా రకరకాల డిపార్ట్మెంట్లకు పంపిస్తారు. సమస్యలను ఎలా తీర్చాలి అనే దానికి ఇది ఒక మంచి మెథడ్ ఉన్న పోర్టల్. కొన్ని టూతింగ్ ప్రాబ్లమ్స్ అంటారు, ప్రారంభం ఇచ్చిన కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వాటిని కూడా సాల్వ్ చేసిన తర్వాత టెస్ట్ రన్ అయిపోయిన తర్వాత ఈ పూల్ ప్రూఫ్ అయిపోయింది అన్నప్పుడు ఒక పదిహేను రోజుల తర్వాత మేము చిత్తూరు హెడ్ క్వార్టర్లో కూడా స్టార్ట్ చేస్తాం. అక్కడ కూడా అయిపోతే ఆల్ ఓవర్ స్టేట్కి దీన్ని పట్టు, సో that ప్రజలకి అందుబాటులో ఉన్నట్టు ఉంటుంది, ప్రజల సమస్యలు పరిష్కార దిశగా కనపడుతుంది. పిటిషన్లు తీసుకోవటం ఎవరు వెళ్ళిపోయిందనే తెలియటం లేదు, డేటా కూడా ఏర్పడుతుంది. మేము ఎంతమంది సమస్యలకు అర్జీలు తీసుకున్నాం, ఎంతమందికి మేము సాల్వ్ చేయగలిగాం, ఎంతమంది పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ని వాటికి దేనికి సొల్యూషన్ ఏంటి అనేది. దీంతోపాటు ఈజీగా ఉండటం కోసం ఏం చేశారంటే ఎలక్షన్ డేటా, మా ఆధార్ డేటా కూడా వీటిలో సాఫ్ట్వేర్లు పెట్టడం జరిగింది. అంటే మీరు ఒకసారి వచ్చి ఆ విలేజ్ అతని పేరు కొట్టగానే మీకు స్క్రీన్ మొత్తం కనపడుతుంది. ఆ స్క్రీన్ మొత్తంలో ఈ సమస్యని ఎత్తుకుంటాం, ఇంకా మొత్తం ఎంట్రీ చేయాల్సిన అవసరం కూడా లేదు. అంత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఉంది. అదే దీనిలో ఉన్న ఇంకొక ఇష్యూని అవాయిడ్ చేయటం ఏంటంటే, ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్కి వెళ్తే ఇది మాది కాదు పక్కన వాళ్ళకి, పోలీస్కి వెళ్తే మాది కాదు లీగల్కి, ఇట్లా చెప్పే పరిస్థితి ఉండదు. ఇన్స్టెంట్గా సాల్వ్ అయిపోతే ప్రజల సౌకర్యార్థం ప్రజలకి సమస్యల పరిష్కారానికి ఈ యాప్ పనిచేస్తుంది.
సో అంటే బేసిక్గా డిపార్ట్మెంట్ వైజ్ ఆ సమస్యలను గుర్తించి వాటిని నోట్ చేసి ఇది చేస్తారంట.
సో అవును, డిపార్ట్మెంట్ వైజ్ వచ్చిన సమస్యల్ని మేము గుర్తించి ఆ డిపార్ట్మెంట్లో వీళ్ళకి పరిష్కారం ఎలా చూపించాలనేది ముఖ్య ఉద్దేశం.
ఇది పరిస్థితి. మనం ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుంచి ప్రతి సోమవారం కలెక్టర్లను లేకపోతే మండల కార్యాలయంలో, తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్లు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా పార్టీ కార్యాలయాల్లో ఇలాంటి ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం వల్ల జననాయకుడు అనే పోర్టల్ ద్వారా ఆయా శాఖల వారీగా ఏ శాఖలో ఏ సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కరించడానికి ఏ స్థాయి అధికారి అవసరము, వాటి దానికి సంబంధించి అది ఆర్థిక పరమైన అంశమా, ఆర్థికేతర అంశాల, ఇలా వివిధ విభాగాల వారీగా వాటిని గుర్తించి కంప్యూటర్లో నమోదు చేయడం ద్వారా ఆ సమస్యకు త్వరితగతిన ఎలాంటి ఆలస్యం కాకుండా పరిష్కరించేందుకు వీలు పడుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, కుప్పం నుంచి.